అండి Ruchi kitchen's wow. ఈరోజు రెసిపీ వచ్చేసి పుల్లట్లు వేసుకుందామండి. చిన్నప్పుడు పావలాకి కొనుక్కునేవాళ్ళం కదండి అటువంటి పుల్లట్లు. ఇప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలు అయిపోయింది. ఐదు రూపాయల నుంచి పది రూపాయల వరకు పెరిగింది. ఇప్పుడు ఈ మినపప్పు కప్పు మినపప్పు వేసుకుని వాటర్ ఫుల్గా మునిగేంత వరకు వేసుకుని మూడు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఏ కప్పుతో అయితే మినపప్పు నానబెట్టుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పులు బియ్యం అండి. ఈ నాలుగు కప్పులు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని బియ్యం నాలుగు సార్లు రెండు సార్లు కడుక్కుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. దీంట్లో మునిగేంత వరకు నీళ్ళు పోసుకుని మునిగేంత వరకు నీళ్ళు పోసుకుని పన్నెండు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇవి ఈ బియ్యం పన్నెండు గంటల సేపు నానబెట్టుకుని అరిసెల పిండి ఆడించుకుంటాం చూసారు, అరిసెలకి పోకుండలకి అలాగ ఆడించుకున్నట్టు ఈ పిండిని కూడా ఆడించుకోవాలి. ఇదిగోండి ఇలాగా కడుక్కుని జా శుభ్రంగా పన్నెండు గంటల సేపు నానిపోయిన బియ్యాన్ని ఇలా వాడేసుకోవాలి. నీళ్ళన్నీ వాడిపోయినాయండి. ఈ బియ్యాన్ని కొంచెంసేపు ఇలాగా తడి కొంచెం ఆరే వరకు ఉంచుకోవాలి. ఎక్కువసేపు ఏం అక్కర్లేదండి, కొంచెం చెమ్మ ఆరే వరకే. బియ్యం తడారిపోయినాయండి. ఇప్పుడు వీటిని మిల్లు పట్టించుకోవాలి. మినపప్పు నానిపోయిందండి. పొట్టు మినపప్పు కదా, కడిగేసుకుందాం పప్పుని. ఏ నీళ్ళతో అయితే నానబెట్టామో ఆ నీళ్ళతో కడుక్కోవడం వల్ల పొట్టు తొందరగా వచ్చేస్తుందండి. రెండు వంపులు వంపితే వచ్చేస్తుంది పొట్టు మొత్తం. పొట్టు మినపప్పు బలం అండి. చామనపప్పు కన్నా పొట్టు మినపప్పు చాలా మంచిది.
మనసు విప్పి మాట్లాడాలి, అన్నీ మాట్లాడాలి.
భాగస్వాములు మిమ్మల్ని కనుక విమర్శిస్తే స్వీకరించండి, నచ్చకపోతే అర్థమయ్యేలా మాట్లాడి ఒప్పించండి. మనసు విప్పి మాట్లాడగలిగే స్నేహ.
పప్పు శుభ్రంగా కడిగేసుకున్నామండి. దీన్ని ఇడ్లీ పిండిలా రుబ్బేసుకుందాం మెత్తగా. పిండి ఆడించుకున్న పిండి అండి ఇది. చూడండి ఎంత మెత్తగా ఆడారో, మెత్తగా ఆడించుకోవాలి ఇలాగా పిండి. ఇప్పుడు ఈ పిండిలోంచి ఒక చిన్న గరిటెంతా పిండి తీసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, చిన్న గరిటెంతా పిండి తీసుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఈ పిండిని ఉడికించుకోవాలండి. దీన్ని ఉడికేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా ముద్దలాగా ఉడికించుకోవాలండి. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు దింపేసుకుందాం. ఆఫ్ చేసుకుని పొయ్యి ఆఫ్ చేసి చూడండి, కొత్త కొత్తలు ఆఫ్ చూసారా, ఇలా ఉడికైతే అయిపోయినట్టు రెడీ అయిపోయింది పిండి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. పిండి కలుపుకుందామండి. ఇందాక ఆడించుకున్న పిండిలో సగం పిండి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని ముద్దలా కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందాక ఉడకపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి కూడా వేసుకోవాలి. ఇంకొంచెం పిండి వేసుకుందామండి, పిండి సరిపోదు.
నేను పార్టీ నాయకత్వం
ఆడించుకున్న పిండిలో ఈ మాత్రం పిండి మిగిలిందండి, ఎంతో మిగలలేదు, ఈ మాత్రం సరిపోతుంది. తడి బియ్యం పిండి ఆడించుకుని శుభ్రంగా ఎండలో ఆరబెట్టుకుని డబ్బాలు వేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి పిండి. ఇలాగా ఎండలో బాగా ఎండబెట్టుకుంటే నిలవ ఉంటుందండి. తడి బియ్యం పిండి నిలవ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మినప్పిండి కలుపుకుందాం. ఇలా గట్టిగా రుబ్బుకోవాలండి మినప్పిండి. ఇడ్లీ పిండిలా మెత్తగా రుబ్బుకోవాలి, గట్టిగా రుబ్బుకోవాలి. రాత్రి అంతా పెట్టు నానబెట్టుకోవాలి అండి. రాత్రి అంతా ఇలా పెట్టుకోవాలి. అట్ల పిండి మూత పెట్టుకుందాం. ఇలా కొంచెం వెళ్తగా ఉండడం వల్ల, సకానికి ఉండడం వల్ల రేపు పొద్దున్న పని పొంగుతుందండి పిండి. ఎక్కువ నిండగా కలుపుకోకూడదు గిన్నెకి. పిండి చూసారా ఎలా పొంగిందో, ఇలా పొంగుతుంది. సో దీన్ని ఒకసారి కలుపుకుని శుభ్రంగా కలుపుకోవాలండి. ఇలాగా ఈ కలుపుకున్నాక కొంచెం పిండి చిన్న గిన్నెలోకి తీసుకుందాం. దీంట్లో వాటర్ వేసుకుని అట్లు వేసుకునే విధంగా కలుపుకోవాలి. పర్ఫెక్ట్ పుల్ల పుల్లట్ల పిండి అండి ఇది. నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి దోశ వేసుకోవడానికి.
మనం బండి మీద కొనుక్కుంటాం కదండి టిఫిన్ హోటల్ దగ్గరికి వెళ్ళి, అలాంటి పిండి అండి ఇది. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారిని అడిగి తెలుసుకున్నానండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారిది హోటల్ అండి, ఆవిడని అడిగి తెలుసుకున్నాను. బండి మీద టిఫిన్ వేస్తారు వాళ్ళు, వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకున్నాను. చాలా బాగుంటాయి ఇవి, మనం కొనుక్కుంటాం కదండి. ఐదు రూపాయలు పది రూపాయలు. ఇప్పుడు ఇంతకుముందు చిన్నప్పుడు అయితే పావలా ఉండేది, రూపాయికి నాలుగు అట్లు వచ్చేవి.